నమస్కారం, V9 Telugu news కి స్వాగతం. నా పేరు సుమలత.
వీధిలో జరిగే దొంగతనాలకు, రహదారిలో జరిగే ప్రమాదాలకు, ఎలాంటి అగత్యాలకైనా సరే ఇలాంటి అన్ని నేరాలకు పసిగట్టడానికి ముఖ్య ఆయుధం సిసి కెమెరా. మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్ల మున్సిపల్లో ఉన్న పలు వార్డులలో సొంత ఖర్చుతో సిసి కెమెరాలను అందజేసిన కల్వా రామ్రెడ్డి. జడ్చర్ల మున్సిపల్ 20వ వార్డులో కొద్ది రోజుల క్రితం ఇండ్లలో మరియు ఏజెన్సీలో దొంగలు దొంగతనానికి పాల్పడ్డారు. ఈ విషయాన్ని గమనించిన కౌన్సిలర్ శ్రావణి శ్యామ్, కల్వా రామ్రెడ్డి మరియు ముత్పూర్ విజయ్ రాఘవేందర్తో పాటు ఇతర దాతల ముందు ఈ విషయం తెలియజేయడం జరిగింది. ఈ విషయం తెలుసుకున్న కల్వా రామ్రెడ్డి వెంటనే 3 సిసి కెమెరాలు తన వంతు అందజేయడం జరిగింది. మరియు ధరణి ట్రేడర్స్ ముత్పూర్ విజయ రాఘవేందర్తో పాటు ఇతర దాతలు కలిసి మరిన్ని సిసి కెమెరాలు 20వ వార్డులో పెట్టించడానికి కౌన్సిలర్ శ్రావణి శ్యామ్కి అందజేశారని తెలియజేయడం జరిగింది.
జడ్చర్ల మున్సిపాలిటీ ప్రజలందరికీ నమస్కారం. శ్రీరామ్ నగర్ 20వ వార్డు నుంచి 20వ కౌన్సిలర్ శ్యామ్ గారు, ఇక్కడ శ్రావణి శ్యామ్ ఇక్కడ శ్రీరామ్ నగర్లో మొట్టమొదటిసారిగా కెమెరాలు నేను ఒక 3 డొనేట్ చేస్తున్నాను. ఇక్కడ శ్యామ్ గారు కూడా ఒక దాతల్ని పట్టుకొని ఒక 20 ఏర్పాటు చేసిండు. మొత్తం 20వ వార్డు మొత్తం 20వ కౌన్సిల్ మొత్తం కెమెరాలు పూర్తవుతున్నాయి. ఇంతకుముందు నేను 3 కెమెరాలు ఈదమ్మ గుడి దగ్గర ఆలూరు రోడ్లో కూడా గుట్టపైకి ఎక్కే దగ్గర 3 పెట్టించాను. నేరాలు కూడా అక్కడ జరిగినాయి, వాళ్ళని ఐడెంటిఫై చేయడం జరిగింది సిఐ గారు. కాబట్టి ఇటువంటి కెమెరాలు ఏర్పాటు చేయడం వల్ల ఊర్లో నేరాలు తగ్గిపోతాయని చెప్పేసి కోరుకుంటున్నాం. మన ఊరు మన బాధ్యత కాబట్టి జడ్చర్ల ప్రజలందరూ ముందుకొచ్చి ప్రతి కాలనీలో కోట్లు పెట్టి ఇల్లు కడతారు కాబట్టి ఇంటికి ఒక 2000 3000 ఇస్తే ఇటువంటివి నేరాలను అరికట్టచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరూ ముందుకొచ్చి మన ఊరు మన బాధ్యత అనుకొని చేస్తే జడ్చర్ల పట్టణం అభివృద్ధి చెందుతుంది. కాబట్టి ఇంకా హనుమాన్ టెంపుల్ దగ్గర కూడా 3 కెమెరాలు త్వరలోనే ఫిట్ చేపిస్తున్నాను నేను. కాబట్టి ప్రతి ఒక్కరూ దాతలు నాలాగే మీరు కూడా ముందుకొచ్చి జడ్చర్లని అభివృద్ధి చేసి ప్రతి ఒక్క మున్సిపాలిటీలో ప్రతి వాళ్ళలో కెమెరాలు ఉంచి మన ఊరు అభివృద్ధికి తోడ్పాటు అందించాలని కోరుతున్నాను.
మన సీసీ కెమెరాలు అనేటివి మన ఫిట్ చేయడం అనేది చాలా సంతోషకరమైన విషయము. ఎందుకంటే సీసీ కెమెరాల వల్ల చాలా మనకు అనేక రకాల విషయాలు, అంటే రాత్రి వేళలో కూడా ఏదైనా సంఘటనలు జరిగినా గడపలైనా కొట్లాట పిట్లాటైనా కూడా మనకు కొన్ని విషయాలు కూడా తెలుస్తాయి. అదేవిధంగా మన కౌన్సిలరు అదే శ్యామ్ కానీ శ్రావణి కానీ వీళ్ళు కూడా సీసీ కెమెరాలు కూడా కాలనీకి అక్కడక్కడ ఫిట్ చేయడం అనేది కూడా చాలా మంచి విషయము. అదేవిధంగా ధరణి ట్రేడర్స్ కూడా, ధరణి ట్రేడర్స్ విజయ్ గారు కూడా ఈరోజు సీసీ కెమెరా అనేది ఫిట్ చేసి అందరికీ అనేక రకాలుగా 20 వార్డుల ఒకటి ఏంటంటే ఎక్కడ ఏమి చీమ తట్టినా కూడా ప్రతి ఒక్కటి తెలిసే విధంగా ఈరోజు చేస్తున్నారు. కాబట్టి మనకు అనేక రకాలుగా ఇది శుభ పరిణామంగా నేను భావిస్తా ఉన్నా. ఎక్కడ ఏం జరిగినా కూడా మనకు ఒక హోప్ అనేది ఉంటుంది. సీసీ కెమెరాలు ఫిట్ చేయడం వల్ల ఏమైందంటే దొంగతనం చేయించేటోడు కూడా భయపడుకొని తప్పించుకొని పోవాలి. వద్దురా బాబు, ఈ కాలనీకి వస్తే సీసీ కెమెరాలు ఉంటాయి, కనీసం గుండు తీయాలంటే కూడా భయపడే పరిస్థితి. దానికి కారకులు ఎవరంటే ఈరోజు మన కాలువ రామిరెడ్డి గారు, మన కౌన్సిలర్ శ్రావణి గారు, అదేవిధంగా ధరణి ట్రేడర్స్ విజయ్ గారు, వీళ్ళంతా ఎంతోమంది మన 20వ వార్డు మీద ప్రేమ ఆప్యాయతలు చూపించి ఈరోజు సీసీ కెమెరాలు ఫిట్ చేస్తున్నారు. కాబట్టి మనకు కూడా అనేక రకాలుగా అంతా బాగుంటుంది. ఇదే విధంగా మన కాలువ రామిరెడ్డి గారు కూడా ముందు ముందుకు ఇలాగే మంచి మంచి ప్రోగ్రాంలు చేసుకుంటూ అక్కడ వృద్ధులకు కానీ, తర్వాత అక్కడ యువతకు కానీ, ఇక్కడ నేను చాలా చూస్తూ ఉన్నా. మన క్రికెట్ స్టేడియం గ్రౌండ్లో కూడా మనం చూస్తే కాలువ రామిరెడ్డి గారు పిల్లలకు చాలా ఇన్స్పైరు. ఎందుకంటే పిల్లలు క్రికెట్లో మంచి స్పోర్ట్స్లో మంచిగా చిన్న చిన్న స్థాయిగా ఎదుర్కొంటూ పోవాలని చెప్పి ఎంతో ఆలోచన చేసి వాళ్ళకు కిట్లు కూడా ఇవ్వడం జరిగింది. బహుమతులు కూడా ప్రదానం చేస్తున్నారు కాలువ రామిరెడ్డి గారు. మన కాలనీ వాసి అయినందుకు, నేను కూడా కాలనీ మెంబర్ అయినందుకు నేను చాలా సంతోషిస్తున్నా, గర్విస్తున్నా. ఈరోజు 27 కాలనీకి వెళ్ళి మా కాలనీ తరపుకెళ్ళి, మా తరపుకెళ్ళి మన కాలువ రామిరెడ్డి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
మరిన్ని తాజా వార్తల విశేషాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.